నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ మాజీ ఎమ్మెల్యే బొత్స సత్యనారాయణ ముందే చెప్పిండు, ఆరోగ్యం నాకు సహకరించట్లేదు, బాగాలేదు, నేను ఈ వెన్నుపోటు దిన కార్యక్రమంలో పాల్గొనలేనని చెప్పినా కూడా కానీ వినకుండా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి లేదు రావాల్సిందే, ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందే అని గట్టిగా చెప్పినట్టు మనకు వార్తలు అయితే వచ్చాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే అంబటి రాంబాబు వాళ్ళ తమ్ముడు, అన్నకు తగ్గ తమ్ముడు కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. అసలు ఈ వ్యాఖ్యలు ఏంటో తెలుసుకోబోదు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, బొత్స సత్యనారాయణ ఈరోజు వెన్నుపోటు దినం కార్యక్రమంలో పాల్గొంటూ ఆయన అక్కడికక్కడే కుప్పగూలు పడిపోవడం, హుటాహుటిన హాస్పిటల్ తీసుకెళ్ళటం ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఆయనకి ముందే ఆరోగ్యం బాగాలేదని చెప్పినా సరే జగన్మోహన్ రెడ్డి కాదు రావాల్సింది అన్నట్టు వ్యాఖ్యలు చేస్తున్నారని మనకు కొంచెం సమాచారం. మరి ముఖ్యంగా చూసుకుంటే అంబటి రాంబాబు తమ్ముడు కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. ఏం చెప్తారు మేడం దీని మీద?
ఇక్కడ నిజంగా వెన్నుపోటు దినం అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకులకు కూడా వెన్నుపోటు పొడుస్తున్నాడు. అంటే ఒక వ్యక్తికి ఆరోగ్యం బాగలేదు, నేను రాలేను అని చెప్పినప్పుడు ఎవరైనా సరే కనికరంతోనో జాలితోనో లేకపోతే వాళ్ళ మీద ఉన్న అభిమానంతోనో, ఆయన పెద్ద ఆయన, వీళ్ళ నాన్నగారిదంటే ముందు నుంచి ఆయన రాజకీయాల్లో మరి రాజశేఖర్ గారితో కూడా చేస్తూ వచ్చారు. మరి అన్నీ కూడా మా దృష్టిలో ఉంచుకొని ఆయన పట్ల గౌరవ భావం కానీ, లేకపోతే ఇతనుకు మరి ఒక కార్యకర్తగానో ఒక నాయకుడుగానో లేకపోతే వాళ్ళ వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా కాకుండా మానవత్వంతో సాటి మనిషిగా ఆలోచించాడంటే మేం మనుషులం కాదు, మానవ మృగాలం, మాకు మానవత్వం అనేది ఉండదు, మేం మనుషులుగానే ఆలోచించం అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఎంత దుర్మార్గం నిజంగా ఆయన అట్లా కుప్పకూలిపోతుంటే అంటే అక్కడ పార్టీలు కాదు, ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తున్నారంటే పార్టీలు తీసేయండి, ఒక మనిషికి ఆరోగ్యం బాగాలేనప్పుడు ఎవరైనా సరే శత్రువైనా సరే వెళ్ళి కాపాడతారు. ఎట్లాంటి పరిస్థితుల్లో అన్న ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే, ఏదైనా ఒక ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చినప్పుడు పగవాడికి కూడా ఇట్లాంటి పరిస్థితి రాకూడదు అని చెప్పి ప్రతి ఒక్కరు అనుకుంటారు పెద్దవాళ్ళు. మరి అట్లాంటివి మర్చిపోయిన వీళ్ళు మానవ మృగాలే. మరి పాపం ఆయన ఆ ఎండ దాటి తట్టుకోలేక మరి ఆరోగ్యం అసలే బాగాలేదు, మరి అట్లాంటి ఆ క్రౌడ్లోకి వస్తే ఏ విధంగా ఉండిద్ది పరిస్థితి అంటే గతంలో అతనికి ఏదో గుండెకు సంబంధించిన శస్త్రచికిత్స ఏదో జరిగినట్లుంది. మరి ఆరోగ్యం బాగాలేనప్పుడు ఎవరైనా సరే ఏమంటారంటే సరే రెస్ట్ తీసుకోండి, మీరేమన్నా చెప్పాలనుకుంటే మీడియా ముఖంగా ఏదైనా చెప్పండి అని చెప్పేసి కోరచ్చు, తప్పులేదు. కానీ చచ్చినట్లు రావాల్సిందే, నువ్వు చచ్చినా మాకు పర్వాలేదు, దాన్ని కూడా మేము శవం మీద రాజకీయం చేసుకుంటాము, మరి ఇది కూడా కూటమి ప్రభుత్వం కుట్రే అని మేము ఒక ఏదైతే టైటిల్ పెట్టుకుంటామో, ఎలాగైనా సరే మాకు కావాల్సింది మాకు జనాలు కావాలి, జన సమూహం కావాలి. ఈ విధంగా నాయకులు వచ్చేసి మీ ఆరోగ్యం బాగాలేకపోయినా మీకు ఏం జరిగినా సరే మాకు అనవసరం, మాకు మాత్రం మేము చేసిన కార్యక్రమానికి మీరు రావాలి అని చెప్పేసి పట్టుబట్టాం. ఎంత క్రూరత్వంగా ఉంది.
ఈ రోజు నా వ్యక్తిని చూస్తుంటే ఎవరికైనా సరే చాలా బాధాకరమైన సన్నివేశం. అలా కుప్పకూలిపోయాడు, అసలు ప్రాణాలు ఉన్నాయా లేవా అనే ఇప్పుడు విషమం ఆయన పరిస్థితి అని చెప్పి చెప్తున్నారు. మరి దానికి కారణం ఎవరు? బొత్స సత్యనారాయణ గారికి ప్రాణహాని తలపెట్టిన జగన్మోహన్ రెడ్డి. మరి ఆయనే ఆయన ప్రాణానికి ఈ రోజున హాని అయ్యాడు. అంటే కన్న తండ్రి శవాన్ని అక్కడ పెట్టుకొని రాజకీయం చేసిన జగన్మోహన్ రెడ్డికి వేరే ప్రాణాలు ఒక లెక్క. ఆస్తి కోసం కన్న తల్లిని చెల్లిని కూడా గెంటేసిన వ్యక్తికి మరి ప్రేమ ఆప్యాయతలు ఉంటాయా? మరి అట్లాంటి వ్యక్తులు ఏ విధంగా ఆలోచిస్తారు? మనం గతంలో చూసుకున్నాం వాళ్ళ పరిపాలన, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అధికార మదంతో ఏ విధంగా విర్రవీగారు, అన్నం పెట్టే రైతుల్ని, అమరావతి రైతుల్ని ఏ విధంగా రక్తపాతం సృష్టించారు, వాళ్ళని ఏ విధంగా బూటు కాళ్ళతో తన్నించారు, వాళ్ళు గర్భిణీ స్త్రీల, బాలింతల, పసిబిడ్డ తల్లులను కూడా చూడకుండా ఏ విధంగా చేశాడు. మరి ఇట్లాంటి వ్యక్తులకు మానవత్వం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఆలోచన జ్ఞానం ఎక్కడుంటుంది? వీళ్ళకి ఏ రోజైనా సరే పాప భీతి, సంఘనీతి, దైవ ప్రీతి అని ఉంటాయి. మరి అవి లేని వాళ్ళు ఇలానే ఉంటారు. వాళ్ళకి సంఘం పట్ల నీతి ఉండదు, దైవం పట్ల ప్రీతి ఉండదు. అంటే చూసాం, ఏ భగవంతుని ఏ విషయమైనా అక్కడ హిందువా, ముస్లిమా, క్రిస్టియనా అనేది లేకుండా కేవలం దాన్ని కూడా మా రాజకీయం కోసమే ఉపయోగిస్తామని చెప్పేసి ఎన్ని అంటే చీప్ ట్రిక్స్ ప్లే చేశారో మనం చూసాం వాళ్ళు. మరి అట్లాంటి వ్యక్తుల్ని ఏ విధంగా చూడాలి? వీళ్ళకి సంఘంలో ఒక నీతి అంటూ ఉండదు, దైవం పట్ల ప్రీతి ఉండదు. ఇట్లాంటి వాళ్ళు ఈ విధంగానే ప్రవర్తిస్తారు. వీళ్ళకి మానవుల పట్ల ఎటువంటి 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 కనికరం అనేది లేదు. ఈ రోజున బొత్స సత్యనారాయణ గారు మరి ఆరోగ్యం బాగాలేనప్పుడు చెప్పాలి వీళ్ళు, మీరు రాపోయినా పర్లేదు, మేము పిలవాలి కాబట్టి, మీరు వయసులో పెద్దవారు, అదేవిధంగా రాజకీయాల్లో కూడా ఎప్పటి నుంచో ఉన్నవాళ్ళు, సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ కాబట్టి మీకు ఆహ్వానం ఇస్తున్నామను. మీరు చేసేదే ఒక దిక్కుమాలిన కార్యక్రమం అది. ఆ దిక్కుమాలిన కార్యక్రమానికి ప్రజలు ఏం చెప్తున్నారు ఈ రోజున? మీరు మేమెంతో సంతోషంగా ఒక రాక్షసుడి పరిపాలన నుంచి మేము విముక్తి పొందాము, అతని కబంధ హస్తాల్లోంచి మేము బయటపడ్డాము, శ్రీరామచంద్రుని లాంటి చల్లని పరిపాలన, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని మేము కోరుకుంటే భగవంతుడే మా పట్ల జాలి దయ చూపించి ఇంకా మీరు పడ్డ కష్టాలు చాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఏర్పరిచి మరి భగవంతుడి ఆశీస్సులతోటి ఏదైనా ఒక సంకల్ప బలం అనేది ఎలా ఉండిద్దంటే మనం చూసాం 2024 ఎలక్షన్లకు ఏం జరిగింది అని. మరి అట్లాంటి ఆనందోత్సాహాలతో ప్రజలు ఉన్నప్పుడు వీళ్ళు వెన్నుపోటు దినం అని చెప్పేసి ఒక దరిద్రమైన కార్యక్రమం ఒకటి పెట్టుకొని ఏ విధంగా వాళ్ళ కార్యకర్తల్ని ఇబ్బంది పెడుతూ, నాయకుల్ని ఇబ్బంది పెడుతూ, సొంత పార్టీ నాయకుడే కదా ఆయన, ఎమ్మెల్సీ హోదాలో ఉన్నారు కదా, మరి ఆ వ్యక్తిని ఏ విధంగా ఇబ్బంది గురి చేశారు? ఇక్కడ చూసుకుంటే అంబటి రాంబాబు తమ్ముడు, మరి 2024 ఎలక్షన్లకి బాపట్ల, గుంటూరు డిస్టిక్ బాపట్ల డిస్టిక్ కిందకు వస్తుంది, పొన్నూరు నియోజకవర్గం నుంచి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాడు. మరి ఆ వ్యక్తి శాపనార్థాలు పెడుతున్నాడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, గాలి కొట్టుకుపోతారు మీరు, మా ఫ్యాన్ గాలికి ఓటేయలేదు, మేము గాలి మనుషులం, మా గాలి మనుషులకు ఓటేయలేదు కాబట్టి మీరు గాలి కొట్టుకుపోతారని చెప్తున్నాడు.
అదే జరుగుతుంది. అంటే ప్రజలను కూడా శపించే స్థాయిగా, అంటే దెయ్యాలు శపిస్తే ఆ శాపాలు ఫలించవు, మర్చిపోతున్నట్లున్నాడు. వీళ్ళు నిజంగా దెయ్యాలు. ప్రజలను మంచిగా చూసి మంచి కళ్ళతో ఆనందించి ఆ ఆనందాన్ని పొందేవాళ్ళు మంచి మనుషులు. మరి ఈ విధంగా శాపనార్థాలు పెట్టేవాళ్ళు దెయ్యాలే అవుతాయి. దెయ్యాలే శాపనార్థాలు పెట్టేది, మనుషులు దేవుళ్ళు ఎవరు పెట్టరు అట్లాగా. మరి ఇట్లాంటి వ్యక్తులను ఏ విధంగా చూడాలి? అంబటి రాంబాబే మాట్లాడుతున్నాడంటే ఆయన తమ్ముడు ఇంకా అన్నకంటే ఆరాకులు ఎక్కువే చదివాను, నేను తక్కువ కాదు, నేను కూడా మాట్లాడతాను, జగనన్న దగ్గర నేను కూడా మార్కులు కొట్టేస్తాను, అన్ని మార్కులు అంబటి రాంబాబే కొట్టేస్తే ఎట్లాగా, మరి నేను ఓడిపోతేనేమి ఇప్పుడు మరి జగనన్న దగ్గర నా మాట అయితే నిలబెట్టుకోవాలి, మరి నాకు ఒక స్క్రిప్ట్ అయితే ఇచ్చారు ఏ విధంగా మాట్లాడాలని చెప్పేసి అన్నట్లుగా మాట్లాడుతున్నాడు. అంటే వీళ్ళ వెన్నుపోటు దినం ఏంటి, ఈ గొడవ ఏంటి, ప్రజల పట్ల మీకున్న ఈ కక్షపూరిత రాజకీయం ఏంటి? అంటే మిమ్మల్ని గెలిపించకపోతే మీరు ఏదైనా చేస్తారా? ప్రజలను శపిస్తారా? వాళ్ళు నాశనం అయిపోవాలని కోరుకుంటారా? మరి విజయవాడ వరదలు వచ్చినప్పుడు ఆ బోట్లని పెట్టేసి అక్కడున్న ఏదైతే ఆ స్తంభాలన్నీ కూలిపోయేటట్లు చేసి ఆ వరదంతా వచ్చేసి అక్కడ పడిపోతే ప్రజలందరూ చావు కోరుకున్న జగన్మోహన్ రెడ్డి. ఇట్లాంటి వ్యక్తులు ఇదే కోరుకుంటారు. అంటే ఇక్కడ వెన్నుపోటు దినం అని చెప్పి ప్రజలకు ప్రకటించిన వీళ్ళు ప్రజలు నాశనం అయిపోవాలని చెప్పి వీళ్ళు అసలు ఇంకా పలుకుతున్నారు. నోట పలుకుతుంది అంటారు కదా, అలా నోట పలుకుతున్నారు. ఇట్లాంటి వ్యక్తులను ఏం చెయ్యాలి? ఇంకా ప్రజలు ఉపేక్షించరు, తరిమి తరిమి కొడతారు రోడ్ల మీద వీళ్ళు కనిపిస్తే. అదే కనపడుతుంది. పిచ్చి మాటలు మాట్లాడితే ఎందుకు ఊరుకుంటారు?
ఇప్పుడు జిల్లాలు జిల్లాలకు పర్యటిస్తున్నారు. ఇప్పుడు పులివెందుల కావచ్చు, విజయనగరం జిల్లాలో కావచ్చు, నగరిలో కావచ్చు, అట్లా జిల్లాలు జిల్లాలు పర్యటిస్తున్నారు.
పర్యటిస్తున్నారు కదా. ఇప్పుడు పులివెందుల్లో చూస్తున్నాము అవినాష్ రెడ్డి ఎంపీ. మరి ఆ వ్యక్తి చేసింది ఏంటి? బాబాయిని చంపేసి 6 అనుమానాస్పదంగా చనిపోయి ఈ రోజున నువ్వు బెయిల్ మీద ఉన్న ఒక జైలు ఖైదీవి. మీరు కూడా వచ్చి ప్రజల్లో వెన్నుపోటు దినం గురించి మాట్లాడటం చాలా హాస్యాస్పదం, చాలా అవమానకరం. ప్రజలకు కూడా చిరాకు వస్తుంది మిమ్మల్ని చూసి. నగరి రోజా, మరి ఆమె గురించి చెప్పుకోవాలంటే ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి ఎంత కుంభకోణం చేశారు, స్కాములు చేశారు. మరి ఈవిడ పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డికి అడ్డగోలుగా కట్టబెట్టింది అన్ని. మరి ఎంతమంది వీళ్ళు భూములు దందాలు. మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సకల శాఖ మంత్రి, సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన కొడుకు భార్గవ్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి ఆయన కొడుకు విక్రాంత్ రెడ్డి, అయితే చెప్పుకుంటా పోతే వీళ్ళ పురాణం మామూలుగా లేదు. మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు ఎంపీ, మరి ఎంపీగా ఉన్నాను నాకేం సంబంధం అన్నాడు. ఈరోజు జైల్లో మగ్గుతున్నాడు. ఏ విధంగా ఉంటాయంటే వీళ్ళు ఇంకా మేము సిగ్గు లేకుండా తప్పులు చేసి తప్పించుకొని తిరుగుతూ బెయిల్లు కోసం జైళ్ళలో తిరుగుతూ ఈ విధంగా జైలు పాలయ్యే వాళ్ళు అవుతున్నారు. ముందస్తు బెయిల్లు తెచ్చుకునే వాళ్ళు తెచ్చుకుంటున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి పరిస్థితి ఏంటి? ఆయన కూడా అబ్బో అసలు మా నాన్న అని చెప్పేసి మొన్న వాళ్ళ అమ్మాయి మాట్లాడుతుంది. నిజమే, తండ్రికి వాళ్ళ కూతురికి ఉంటే ఉండొచ్చు ప్రేమ, కాదని ఎవరు అంటల్లా. కాకపోతే తప్పు చేశాడు కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఉగ్రవాదులు యూజ్ చేసే యాప్ యూజ్ చేశాడమ్మా మీ నాన్న, ఆవిడ మర్చిపోయినట్లుంది. మరి అవన్నీ చూస్తూ ఈ రోజున ప్రజలు అందుకనే వాళ్ళకి అర్థమైపోయింది.
మా జీవితాలు చీకటిమయం మేమే చేసుకున్నాము, వెలుగులు నింపుకోవాలన్నా కూడా ఓటు అనే ఆయుధం మా చేతిలో ఉంది కాబట్టే ఓటు వేసి ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకొని ప్రజలందరూ కూడా వాళ్ళ జీవితాల్లో వాళ్లే వెలుగులు నింపుకున్నారు. కాబట్టి వీళ్ళేం చేస్తున్నారంటే మీ జీవితాల్లో వెలుగులు నింపితే మేము చూడలేం, మీరు గాలి కొట్టుకుపోవాలి, మట్టి కొట్టుకుపోవాలి, మీరు నాశనం అయిపోవాలని చెప్పేసి అంబటి రాంబాబు తమ్ముడు తిడుతున్నాడు. వీళ్ళు అసలు నాయకులేనా? ప్రజల పట్ల వీళ్ళకి ప్రేమ భావన ఉందా? వాళ్ళకి మంచి చేయాలనే ఆలోచన ఉందా? జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేను వస్తాను, మీ అంతు చూస్తాను, మిమ్మల్ని ఇంకా ఏం లేదు ఫినిష్ చేసేస్తాను, ఈసారి నా గుర్తు ఫ్యాన్ కాదు గొడ్డలి, ఆ గొడ్డలతో మొత్తాన్ని నరికి అవతల పడేస్తాను, సినిమా రక్త చరిత్ర చూపిస్తాను, సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా లాక్కొచ్చేస్తాను అని చెప్తున్నాడు. ఇట్లాంటి మీరు ఈ రోజున వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి చేస్తున్నారు. మిమ్మల్ని ఏం చెయ్యాలి? ప్రజలు చాలా తీవ్రమైన ఆగ్రహంతో ఉన్నారు. ఆ ఆగ్రహ జ్వాలల్లో మీరు మండిపోతున్నారు. ఆల్రెడీ మండిపోయారు కాబట్టి 11కు పరిమితం అయ్యారు. ఇంకా చూస్తే పార్టీ జెండా ఉండదు, కట్టేవాడు పట్టేవాడు ఉండడు, మీ పార్టీ భూస్థాపితం అయిపోబోతుంది, మీరందరూ జైలు పాలవబోతున్నారని చెప్పేసి ప్రజలైతే చెప్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ మనకు ఒకటి కనిపిస్తుంది ఏంటంటే వాళ్ళ నాయకులకి ఆరోగ్యం బాగాలేదన్నా కూడా, అనారోగ్యంతో ఉన్నా కూడా ఏమాత్రం కనికరం లేకుండా ఈ కార్యక్రమానికి రావాలని కోరుకోవటం, ఆయన అస్వస్థకు గురవటం. మరి ఇక్కడ చూస్తే అంబటి రాంబాబు తమ్ముడు ప్రజలకి శాపనార్థాలు పెట్టడం. ఇట్లాంటి వ్యక్తుల్ని క్షమించాలా? క్షమించొచ్చా? ప్రజల్లో తిరగనివ్వచ్చా? ఇంకా ఎందుకు ఉపేక్షిస్తున్నారు? కూటమి ప్రభుత్వం వెంటనే ఇట్లాంటి వ్యక్తుల మీద ఇట్లాంటి కార్యక్రమాలు తీసుకోనీయకుండా, జరగనీయకుండా వెంటనే వీళ్ళని అరెస్ట్ చేయాలి అని చెప్పేసి అయితే ప్రజలందరూ కోరుకుంటున్నారు.
Thank you.